Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం ఉత్తరాది రాష్ట్రాల్లో ఇక్కడ ఇప్పుడు ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి పదహారో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ ఉత్తరాది రాష్ట్రాలు చూసుకుంటే ఈరోజు అయితే మహారాష్ట్రలో మళ్ళీ వర్షాలు అయితే మొదలయ్యాయి. నాసిక్ ఏరియాలో అయితే మా వర్షాలు అయితే మొదలయ్యాయి. తర్వాత వచ్చేసి రాజస్థాను, జైపూరు ఈ ఏరియాలో అయితే వర్షాలు అయితే పడుతున్నాయి. ప్రజెంట్ అయితే ఈ రెండు రాష్ట్రాల్లో అయితే వర్షాలు అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. ఇంకా హిమాచల్ ప్రదేశ్లో అయితే లైట్గా అక్కడక్కడ పడుతూ ఉంది. ప్రస్తుతానికైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ మూడు రాష్ట్రాల్లో అయితే వర్షాలు అయితే పడుతున్నాయి. రానున్న రోజుల్లో ఉత్తరాది రాష్ట్రాల్లో వర్షాలు అయితే పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. దాంతోపాటు తెలంగాణలో భారీ వర్షాలు పడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా భారీ వర్షాలు అయితే మొదలయ్యాయి. కర్ణాటకలో అక్కడక్కడ అయితే వర్షాలు పడుతున్నాయి. ఇంకెక్కడైనా వర్షాలు పడుతున్నాయి అనేది మీరు కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఇది ఓన్లీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే. Thank you for watching.